జై JMS, జై JMS అసెంబ్లీ, జై జంబుద్వీపం, అందరికీ జై మూలవాసి, జై గ్రామ సేవా సమితులు వర్ధిల్లాలి, జై గ్రామ సేవా సమితులు వర్ధిల్లాలి. చాలా కాలంగా జంబుద్వీప మూలవాసి సమాజ్ అసెంబ్లీలో మేధోవర్గం మాట్లాడడం అనేది కాస్త తగ్గింది. మనకి ఈ సంవత్సర కాలంలో ఎలక్షన్ గోల రావడంతో కొంత ప్రస్తుత రాజకీయాల మీద మన JMS విభాగ వ్యవస్థ అయినటువంటి JMS ప్రజాకూటమి ప్రస్తుత రాజకీయాల వైపు మొగ్గి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాజకీయాలలో JMS తరపున సన్నద్ధమై ప్రజా రాజకీయాలు చెయ్యాలి అనుకున్నటువంటి రాజకీయ యోధులను మూలవాసి సిద్ధాంత భూమికతో ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను పార్లమెంటు లేదా అసెంబ్లీలకు వెళ్ళే విధానాన్ని, మెంబర్స్ను కంటెస్ట్ చేయించడం లాంటి ప్రక్రియలో ఈ సంవత్సర కాలం అంతా నిమగ్నమై ఉన్నాం. కాబట్టి మరి మన JMS తరపు నుంచి ఒక ప్రజాకూటమి ఏర్పడి దాదాపు అనేక పార్టీలతో అనుసంధానమై జంబుద్వీప మూలవాసి సిద్ధాంత భూమికను పోషిస్తున్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ తరపు నుంచి అనేక మందిని సెలెక్ట్ చేసి పోటీకి పెట్టడం జరిగింది. JMS అంటే సోషల్ నెట్వర్కింగ్ ప్రోగ్రాంగానే చూస్తున్నారు. మరి రాజకీయ సరళి కూడా మనకు ఒకవైపు ఉంది అని చెప్పి నిరూపించడానికి మన జంబుద్వీప మూలవాసి సమాజ్ తరపు నుంచి ప్రజాకూటమి అంటే ప్రజా రాజకీయ సమితిని ఏర్పాటు చేసి మరి తద్వారా ఎలక్షన్ల క్రైటీరియాలో బాధ్యత పంచుకోవడం జరిగింది. అందుమూలంగా మన మేధోవర్గ వ్యవస్థ అయినటువంటి JMS అసెంబ్లీ జంబుద్వీప మూలవాసి సమాజ్లో మేధోవర్గం మాట్లాడడం కాసింత లేట్ కావడం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, మనం ఇప్పుడు JMS జంబుద్వీప మూలవాసి సమాజ్ తరపున అనేక గ్రామాలలో ఇప్పటికే కార్యాలయాలు ప్రారంభించడం, నవరంగ్ జెండాను వ్యవస్థాపన చేయటం, 9 రంగుల స్తూపాన్ని నిర్మాణం చేయడం, ఆయా గ్రామాలకు కోఆర్డినేటర్లను నిర్మించడం జరిగింది.
మరి గత సంవత్సర కాలం జరిగినటువంటి అభివృద్ధి అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ కూడా వీడియోల ద్వారా తెలియచేయడం జరుగుతూ ఉంది. JMS జంబుద్వీపం అని మీరు యూట్యూబ్లో కొట్టినట్టయితే జంబుద్వీప మూలవాసి సమాజ్ చేసినటువంటి గత 2-3 సంవత్సరాల కార్యక్రమాలన్నీ, అలాగే గ్రామ సేవ సమితుల నిర్మాణం కూడా ఏ విధంగా నిర్మించాము, ఏ విధంగా నిర్మాణత జరుగుతుందనేటువంటి విషయాన్ని మన అసెంబ్లీ సభ్యులందరూ కూడా తెలుసుకుని దానిపైన అందరూ కూడా గ్రూప్లో మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఈ నెల నుంచి, జూన్ నెల నుంచి JMS అసెంబ్లీలో జంబుద్వీప మూలవాసి సమాజ్ మేధావుల యొక్క చర్చలు వాట్సాప్ వాయిస్ల ద్వారా కొనసాగిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ గ్రూప్లో యాక్టివ్ కావాలి. సభ్యులందరూ కూడా అనేక మందిని మన అసెంబ్లీకి చేర్చి అనేక చర్చల్లో పాల్గొనే విధంగా అందరూ సహకరించాలని తెలియజేస్తూ, ఈ దేశం విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తుల యొక్క మయమైపోయింది. మరి గ్రామ స్థాయి, మండల స్థాయి నుంచి ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ వరకు కూడా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ వ్యవస్థల్లోనూ కూడా ఆధిపత్య వర్గాల పోరు ఎక్కువై మరి మన మూలవాసి బ్రిలియంట్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో, స్వదేశీ మూలవాసి బ్రిలియంట్ కమ్యూనిటీస్ యొక్క సామాజిక వర్గాలు 87% ఉన్నటువంటి ప్రజను పాలనా వ్యవస్థల ద్వారా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. కాబట్టి మరి రేపటి భవిష్యత్తు కార్యాచరణకు గ్రామ గ్రామాన జంబుద్వీప మూలవాసి సమాజ్ యొక్క గ్రామ సేవా సమితులు నిర్మాణం చేసి వారికి మైత్రివనం లాంటి 36 గ్రామస్థాయి పారిశ్రామిక విధానాలు అమలుపరిచి గ్రామంలో ప్రజల యొక్క ఆర్థిక పురోగతిని పెంపొందించడానికి JMS మైత్రివనం కూడా ప్రారంభించి మనం అనేక పరిశ్రమలు ప్రవేశపెట్టబోతున్నాం. కాబట్టి దీనిపై చర్చలు కొనసాగించడానికి సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా JMS అసెంబ్లీలో జంబుద్వీప మూలవాసి సమాజ్ యొక్క పబ్లిక్ ఫోరం అసెంబ్లీలో అందరూ ఈ రోజు నుంచి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇంకా అనేక మంది మేధావులను ఈ అసెంబ్లీకి ఆహ్వానించవలసిందిగా ప్రత్యేకంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, గ్రామ గ్రామాన JMS గ్రామ సేవా సమితి నిర్మాణంతో పాటు 36 మంది సభ్యులు, 12 మంది తలకట్టు పెద్దలు, 24 మంది చదువరులైనటువంటి యువకులతో గ్రామ సేవా సమితుల నిర్మాణం గ్రామ గ్రామానికి చేస్తూ ప్రతి గ్రామానికి కూడా 36 చిన్న తరహా చేతి పరిశ్రమలు అభివృద్ధి చేసి ఆ యొక్క గ్రామ ప్రజలు వలసలు వెళ్లకుండా వారి యొక్క ఆర్థిక అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసం మరి మైత్రివనం పేరుతో 36 పరిశ్రమలను ప్రవేశపెట్టే ఒక గొప్ప ప్రయత్నంలో మన జంబుద్వీప మూలవాసి సమాజ్ మేధవర్గం M110 మేధోవర్గం నిర్ధారించింది. ఇప్పటికే అనేక గ్రామాల్లో గ్రామ కార్యాలయాలు ప్రారంభించి 36 మందితో మరి 36 chamber 24 craft ministry associate గ్రూపులను సమితులుగా నిర్మాణం చేసి గ్రామ సేవా సమితులు నిర్మాణం చేయడం జరిగింది. ఆ గ్రామ సేవా సమితుల యొక్క నిర్మాణ యొక్క ఆధ్వర్యంలో మరి JMS మైత్రివనం కూడా ప్రారంభించడం జరుగుతుంది. అందులో అనేక గ్రామ స్థాయి చిన్న తరహా చేతి పరిశ్రమలు ఆవిర్భావం చేసి గ్రామ ప్రజలకు ఆర్థిక స్తోమతను కల్పించేందుకు, మరి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నటువంటి గ్రామస్తులను గ్రామంలోనే వారి యొక్క వృత్తి సాధనలు చేసుకునేందుకు అనేక పరిశ్రమలు ప్రారంభించడానికి మరి మన JMS వ్యవస్థ, జంబుద్వీప మూలవాసి సమాజ్ వ్యవస్థ ఈనాడు మైత్రివనం పేరుతో 36 చిన్న తరహా పారిశ్రామిక విధాన ప్రాజెక్టులను తీసుకొస్తుంది. వీటన్నిటిని గురించి చర్చించడానికి, వీటన్నిటి గురించి అవగాహన చేసుకోవడానికి, అవగాహన చేసుకుని మన గ్రామాల్లో వివరంగా తెలియచేయడానికి మరి ఈ యొక్క JMS మైత్రివనంలో ఉన్నటువంటి 36 రకాల చిన్న తరహా గ్రామస్థాయి ప్రాజెక్టులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ప్రారంభించాలి, ఏ విధంగా ఆర్థిక నిధులు, గ్రామానికి సంబంధించిన ఆర్థిక నిధులను సుస్థిరం చేసుకోవాలి, ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసుకోవాలి, ఉన్న గ్రామంలోనే బ్రతుకు తెరువు ఏ విధంగా నిర్ధారణ చేసుకోవాలి అనేటువంటి అంశాల మీద మన JMS అసెంబ్లీలో తరచూ చర్చలు జరిగేటువంటి సాంప్రదాయాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నాం. కాబట్టి మన JMS assembly public ఫోరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మేధవర్గం అంతా కూడా ఇప్పటి వరకు నిమ్మక నీరెత్తనట్టున్నటువంటి మేధవర్గం అంతా కూడా తమ వాట్సాప్ గ్రూపుల్లో తమ ఆలోచనలు తెలియజేసి ఎన్నటికీ ఈ దేశం యొక్క మూలవాసుల యొక్క, ఈ స్వదేశీ మూలవాసి భూమిపుత్రుల యొక్క బ్రిలియంట్ కమ్యూనిటీస్ 87% ఉన్నటువంటి సమాజానికి ఆర్థిక ప్రామాణికాలు కల్పించి తర్వాత రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ అధికార మూలాలకు సంబంధించినటువంటి నేర్పరితనాన్ని మన మూలవాసులందరికీ కూడా బ్రిలియంట్ కమ్యూనిటీస్కి జ్ఞానాన్ని అందించి మరి అనేక పరిశ్రమల ద్వారా ఆర్థిక మూలాలను పెంచి ప్రయోజకులు చేయడానికి చేస్తున్న ఒక గొప్ప ప్రయత్నమే మన JMS జంబుద్వీప మూలవాసి సమాజ్ యొక్క మహత్తర ప్రయత్నం. అందరూ సహకరిస్తారని కోరుతూ మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 75,000 నుంచి 1,00,000 గ్రామాల వరకు రెండు రాష్ట్రాలలో కూడా, తెలుగు రాష్ట్రాలలో 75,000 నుంచి 1,00,000 గ్రామాల వరకు చిన్న తరహా గ్రామాలతో సహా మరి ఎలాంటి ఆదరణ లేకుండా మరి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మేము గత ఈ 6-7 సంవత్సరాల్లో కూడా గమనించడం జరిగింది. గ్రామ గ్రామానికి JMS జంబుద్వీపం మూలవాసి సమాజ్ యొక్క గ్రామ సేవా సమితులు, JMS గ్రామ సేవా సమితులు నిర్మించడానికి మనం సన్నద్ధంగా ఉన్నాం. కాబట్టి త్వరితగతిన గ్రామ స్థాయిలో తెలివిగల, కాసింత చదువు కలిగిన, విజ్ఞానం కలిగిన, తమ సొంత గ్రామాన్ని ఆర్థిక ప్రమాణాలు అభివృద్ధి చేసుకోవాలనే ఆశయం కలిగిన, మరి సొంత గ్రామాన్ని మన గ్రామంలో మన గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించుకోవాలనుకున్నటువంటి విజ్ఞానవేత్తలు ప్రతి గ్రామం నుంచి కూడా మన JMS అసెంబ్లీ ఆహ్వానిస్తుంది. మన వాట్సాప్ గ్రూపుల్లోకి వచ్చి తమ వివరాలు తెలియజేసి JMS యొక్క విధి విధానాలు కూడా నేర్చుకుని ప్రతి ఒక్కరూ తాము పుట్టినటువంటి సొంత గ్రామంలో జై మూలవాసి అనే నినాదాన్ని అందుకుని, జై జంబుద్వీపం అనే నినాదాన్ని అందుకుని మరి గ్రామ గ్రామానికి JMS గ్రామ సేవా సమితులు, JMS గ్రామ సేవా సమితులు నిర్మించి నిర్వహణ చేయడానికి, శాశ్వత ప్రామాణిక విధానం ప్రకారం నిర్వహణ చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని మరి అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. జై JMS, జై JMS assembly public forum వర్ధిల్లాలి. జై జంబుద్వీపం, అందరికీ జై మూలవాసి. గ్రామ గ్రామాన JMS గ్రామ సేవా సమితులు వర్ధిల్లాలి.